నమస్తే, welcome to three T T V news.
Mahabub Nagar జిల్లా jadcherla లో ఉద్రిక్తత చోటు చేసుకుంది. రాష్ట్ర ప్రభుత్వం తమకు పూర్తి స్థాయి పరిహారం చెల్లించాలంటూ పట్టణంలోని భిక్షాటనకు కదిలిన ఉద్దండపూర్ ముంపు బాధితులను jadcherla అతిథి గృహం వద్ద పోలీసులు అడ్డుకున్నారు. దీంతో రైతులు అతిథి గృహం వద్దే బైఠాయించి ఆందోళన చేపట్టారు. ఓ రైతు అక్కడే బైఠాయించి ఒంటిపై పెట్రోల్ పోసుకొని ఆత్మహత్య యత్నానికి పాల్పడ్డారు. దీంతో ఒక్కసారిగా గందరగోళంగా వాతావరణం నెలకొంది. మహబూబ్ నగర్ జిల్లా ఉద్దండపూర్ సమీపంలో నిర్మిస్తున్న ప్రాజెక్టు ముంపు బాధితులను తమకు ప్రభుత్వం పూర్తిస్థాయి పరిహారం చెల్లించాలని గత ఎనిమిది రోజులుగా రిలే నిరాహార దీక్షలు కొనసాగిస్తున్నారన్నారు. ముంపు బాధితులంతా బుధవారం jadcherla పట్టణం కేంద్రంలో భిక్షాటనకు కదలడంతో ఎలాంటి అనుమతులు లేవంటూ jadcherla పట్టణ అతిథి గృహం వద్ద పోలీసులు వారిని అడ్డుకోవడంతో బాధితులు అక్కడే బైఠాయించి ఆందోళనకు దిగారు. ఇదిలా ఉండగా రైతు మల్లయ్య పెట్రోల్ పోసుకుని ఆత్మహత్యాయత్నం పాల్పడడంతో అప్రమత్తమైన పోలీసులు అతన్ని పక్కకు తీసుకెళ్లారు. దీంతో ఒక్కసారిగా పరిస్థితి ఆందోళనకరంగా మారింది. ఆగ్రహించిన సహచర రైతులు తమ ఆందోళనకు తీవ్రతరం చేశారు. దీంతో పోలీసులకు రైతులకు ర్యాలీ తీయడం అనుమతించడంతో jadcherla పట్టణంలో భిక్ష ఘటన చేస్తూ ప్రభుత్వం తమకు అందించాల్సిన పరిహారం పూర్తి స్థాయిలో అందించాలని డిమాండ్ చేశారు.
దీని గురించే మాట్లాడేది. భిక్షాటనలు వద్దు, భిక్షాటనలు
ఈ రోజు వద్దులే,
భిక్షాటనలు భిక్షాటనలు అన్నీ చేయొద్దు, అవన్నీ వద్దు. రేపు ఆర్డీఓ గారు వస్తారు, మీ సమస్యలు ఏందో అడగండి. ఇప్పుడు ఆర్డీఓ గారే వస్తాడు పోయి రేపు మీ దగ్గరికి.
ఏదొచ్చినా మాకు మాకు ఈ- ఈ రోజు పరిహారం వస్తేనేమో మేము ఒప్పుకుంటాం సార్.
ఆ,
డైరెక్ట్ పరిహారం ఇచ్చేసి ఆడియోలను పంపండి, ఎవరినైనా పంపండి.
ఏదైనా గవర్నమెంట్ చూసుకుంటుంది. రోడ్ల మీద అంటే రోడ్ల మీద అంటే కాదు, అవన్నీ వద్దు. కానీ మీకు ఏదైనా ఉంటే మీకు చేస్తారు.
పదేళ్ళు అవుతుంది సార్ వాళ్ళతో
రేపు వస్తారు, రేపు మాట్లా రేపు వస్తాడు, రేపు మాట్లాడండి ఒకసారి. ఉట్టిగా భిక్షాటనలు అవన్నీ కాదు, వేస్ట్. రోడ్ల మీద వాళ్ళు వీళ్ళు ఇబ్బంది పెట్టద్దు.
రోడ్ల మీద మేమేం ఇబ్బంది పెట్టాం సార్.
మీ సమ మీ సమస్యలు ఉంటే మీ దాని గురించే చూసుకోండి, కానీ అట్లా రోడ్ల మీద వద్దు. రేపు వస్తాడు
రోడ్ల మీద పోతాం కదా సార్ ప్రతి
ఆర్డీఓ సార్ మాట్లాడలేదా సార్? ఇంతకుముందు మాట్లాడింది కదా.
ఎన్ని రోజులు ఉండాలి సార్ ఇట్లే రోడ్డు మీద పోకుండా?
ఆర్డీఓ సాబే మీ ఊరికి వస్తాడు.
అవును సార్, వచ్చిండు,
పిలిపిస్తాడు.
వచ్చింది సార్, అన్ని మాట్లాడి అన్ని అయిపోయినాయి
ఇంతకుముందు వచ్చిండు, మేము కూడా ఆడిపోయినాం, పది సార్లు
అరే
సార్.
పోయినాం, పది సార్లు మాట్లాడినాం.
రోజుకు రోజుకి ఏమైతుందని చెప్పాలి కదా, మళ్ళీ ఏమైంది మీరు అప్పుడు
ఇంకెన్ని
ఏమై
చేస్తారు.
ఏళ్ళు సార్? మేము మా పిల్లలు ఎట్లా బతకాలి సార్?
ఏమైతుంది సార్? ఏం కాలేదు ఇంతవరకు. ఆడ కట్ట కట్ట పని మాత్రం కూడా అవుతుంది, మా పని మాత్రం ఏమైతలేదు.
మా పిల్లలకు పిల్లలు ఇస్తలేరు సార్. మా పిల్లలకు ప- పద్దెనిమిది ఏళ్ళ పిల్లలు పెళ్లి చేయాలంటే పిల్లలు ఇస్తలేరు సార్.
వాళ్ళ వర్క్ మాత్రం నడుస్తుంది, మా మా పని అయితే ఏమైతలేదు.
మాకు భూములు పోయినాయి.
పని ఎప్పుడు స్టార్ట్ అయింది?
మేము అన్ని దిక్కులు ఎక్కడ బతకాలి సార్ మరి?
పని ఎప్పుడు స్టార్ట్ అయింది?
పన్నెండు సంవత్సరాలు, పది సంవత్సరాలు అవుతుంది.
పదేళ్ళు అవుతుంది సార్, వస్తూనే ఉన్నారు, పది సార్లు.
పదేళ్ళు అయింది. పదేళ్ళ నుంచి ఇన్ని రోజులు కాదు.
ఆ, ఇన్ని రోజులు ఏం చేసిండ్రు?
లేదా?